Hello, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, ముందుగా అందరికీ మా ఛానల్ తరపున శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, మీరు చూస్తుంది bhadrachalam. దక్షిణ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో పావన గోదావరి తీరాన వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రం. మరి bhadrachalam చేరుకున్నాం కదా, అంతారామమయం. మరి bhadrachalam గురించి తెలుసుకుందామా? మీరు చూస్తుంది bhadrachalamలో రాములవారి గుడి ఎదురుగా ఉమారామలింగేశ్వర స్వామి ఆలయం ఉందండి. భద్రుడు శ్రీరామచంద్రునికి పరమ భక్తుడు. అతని తపస్సుకు మెచ్చి శ్రీరాముడు అతనికి ఇచ్చిన వరం అట. సీతా లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి సమేతంగా ఇక్కడ వెలిశారని స్థల పురాణం చెప్తుంది. దమ్మక్క శ్రీరామ భక్తురాలు. మొదట భద్రగిరిపైకి వెళ్ళి స్వామివారు వెలిసిన ప్రాంతాన్ని గుర్తించిందట. అనంతరం రామదాసుగా ప్రసిద్ధుడైన కంచర్ల గోపన్న bhadrachalamలో శ్రీరాముడికి ఇప్పుడున్న ఆలయాన్ని నిర్మించాడట. ఈ గోపన్న కబీర్దాస్ శిష్యుడైన శ్రీరామదాసుగా మారిపోతాడు. కంచర్ల గోపన్న భద్రాచల రాముడికి మంచి ఆలయం లేకపోవడం చూసి కట్టించిన ఆలయం మన bhadrachalam. మీరు చూస్తుంది దేవాలయం క్రిందన శ్రీ గోకుల రామం ఉంది. ఒక గోవునకు ఆహారము అందించినచో దేవతలకు నైవేద్యం సమర్పించినంత పుణ్యం అంటారు. దేవాదాయ శాఖ గోపూజకు ఇరవై ఐదు రూపాయలు, గోగ్రాసుకు ఇరవై రూపాయలు నిర్ణయించారు. మనం కూడా చేస్తే పోలే. గర్భగుడిలో రాముడు పద్మాసన భంగిమలో కూర్చొని సీత తన ఒడిలో కూర్చుని ఉంది. రాముడు నాలుగు చేతుల్లో శంఖము, చక్రము, విల్లు మరియు బాణం పట్టుకుని దర్శనమిస్తారు. లక్ష్మణుడు అతని ఎడం వైపునే ఉన్నారు. ఫ్రెండ్స్, భద్రాద్రి రాముని దర్శించుకోండి. ఫ్రెండ్స్, భద్రాద్రి రాముని దర్శించుకున్నారా? వీడియో మొత్తం చూసారా? నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ వీడియో కింద జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జై శ్రీరామ్.